Hi hello guys, welcome back to my channel. నేనైతే ఈరోజు Badrinath టెంపుల్కి అయితే వచ్చేసిన అనమాట. Badrinath టెంపుల్ అంటే బద్రీనాథ్కి కాదు, ఇది మన మేడ్చల్ దగ్గర ఉన్న Badrinath టెంపుల్ అనమాట. చూడండి, కనిపిస్తుందా? ముందు క్లారిటీగా చూపిస్తా.
లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్దాం.
నడు నడు, ఇగో వీళ్ళందరు ఫ్యామిలీ, మా ఫ్యామిలీతో వచ్చిన అనమాట అన్నమాట.
ఓ అయ్యో,
మేము ఇంకా లోపలికి వెళ్ళలే, లోపలికి వెళ్ళినాక ఇంకా వీడియో తీసి చూపిస్తా ఎట్లుందనేది.
ఏమని జరుగు.
కొన్ని ఆటలోట
హాయ్.
కింద కింద కానీ ఇక్కడ వీడియో అయితే తీయనేయట్లేరు ఇప్పుడు. ఆ ఫస్ట్లో ఉండేనంట, ఇప్పుడైతే లేదంట వీడియో తీయడం. కానీ మాది బిస్కెట్ అయింది వ్లాగ్. అంత దూరం నుంచి గుడిని చూడడానికి వచ్చినాం, వ్లాగ్ కూడా తీయడానికి వచ్చినాం. కానీ సీసీ కెమెరాలు ఉన్నాయి, అప్పుడు అంటే తీయొచ్చు, కానీ ఇప్పుడు తీయలేమనేసి అంటున్నారు అనమాట లోపల. సరే అని చెప్పేసి వచ్చినాం అనమాట. మొక్కుకొని దేవుని మొక్కుకొని కిందికి వచ్చేసినాం. అది అప్పట్లో ఉన్న రీల్స్ ఇప్పుడు లేవన్నమాట. బయటికి అయితే వచ్చేసినాం, దర్శనం అయిపోయింది మాది. ఉన్నావా అంటే ఉన్నాను ఉన్నాను అట్లా. వీళ్ళిద్దరేమో అందరు ఫోటోల మీద అలిగిర్రు మా వాళ్ళు. అరే గుడి అయితే మంచిగా ఉంది, గుడి చాలా అంటే చాలా.
ఈయన తెల్లగా ఉన్నాడంట, ఈయన తెల్లగా ఉన్నాడంట గైస్.
రేపు సారా ఉందంట.
అబ్బా అబ్బా మస్తు వస్తుందిగా. అరే
అబ్బా ఫోటో వచ్చేసింది.
అవునా? అవును.
ఏది
వస్తుంది.
ఆడికి వెళ్ళిపోయిన మళ్ళా.
నడు నడు మళ్ళా వెళ్దాం దా తిందాం.
మనం తీసుకుందాం. జరగండి ఇక.
వీళ్ళు ఎక్కడికి వచ్చినా ఫోటోలు మాత్రం దిగుతూనే ఉంటారు చూడండి.
నీకు
ఇక
నువ్వు వండబెడితే.
చుట్టుపక్కల లొకేషన్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది అదనమాట. వీళ్ళేమో లడ్లు దప్పాలప్ప తలిగిస్తూనే ఉన్నారు.
మంచిగా ఉన్నాయి కొబ్బరి లడ్డు.
మా మనీ ఎట్లా
మా మేనేజరు
ఇప్పుడు అదే పని మీద ఉంటాడు.
టేస్ట్ బాగుంది చాలా.
టేస్ట్ బాగుందంట.
సరిపోదు, ఒకటి రెండు
నాలుగైదు కావాలి కదా, అదే ఇంకొక పది పదిహేను ప్యాకెట్లు అయినా సరిపోతాయా?
అది సరిపోదు. కరెక్ట్గా
లైట్గా
పది పదిహేను ప్యాకెట్లు లైట్గా సరిపోతాయా?
టేస్ట్ ఉంటే బాగా తింటా, టేస్ట్ లేదంటే పడేస్తా. అంటే
టేస్ట్ లేకపోయినా నీ కడుపులోకి వెళ్తాయి
అట్లా చెప్పు.
కదా. టేస్ట్ లేకపోయినా నీ కడుపులోకి వెళ్తాయి చూడు, కళ్ళు మొత్తం దీని మీదే ఉన్నాయి నీకు.
నావి అమ్మ
పైనుంచి ఏదో పడ్డది.
ఇప్పటిదాకా ఏమన్నా ఎవరో ఎరిగిర్రా
ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళు కూర్చున్నట్టు మీద పడ్డట్టు
ఫ్లైట్లో వెళ్ళిన
నీ మీద పడ్డట్టున్నది.
అట్లా.
ఫ్లైట్ లో వాష్రూమ్ ఉండదు కదా, ఫ్లైట్ లో వాష్రూమ్ ఉండదు కదా, డైరెక్ట్ పోసేసి.
నీ మీద పడ్డదా?
మా మేనేజరు దుమ్ములకు పోయేదానికి మళ్ళీ దుడుచుకుంటుండు.
మనీలో ఉన్న స్పెషాలిటీ అది. మంచిగా మన
అవును, నాకు తెలియక అడుగుతున్నావు. ఇప్పుడు దుమ్ములోనే వెళ్తున్నావు కదా, మళ్ళీ ఎందుకు తుడుస్తున్నావు?
ఇంటి కూడా చూడు.
ఇంటికి చూడలే కదా పోతున్నా.
ఒక చోట ఆగి వెళ్తూ వెళ్తూ లాగ్ తీసుకుంటూ పోదాం.
మేమైతే వచ్చినాం కానీ లోపలికైతే వీడియో తీయొద్దన్నారు. ఇంక అట్లా అని మెట్ల దాకానే తీసిన వీడియో. చుట్టుముట్టుల్లో అయితే చాలా బాగుంది.
ఎక్కడ కూర్చున్నావు?
చెప్పులు వేసుకొని పోతుర్రు.
ఇక్కడ కదా బయట కూర్చోవాలి కదా వచ్చి.
ఒక్క నిమిషం ఆగు, కూర్చుందాం.
ఏంది ఏదో చెప్తున్నావు?
అది ఆడపిల్ల అనుకున్నా మగపిల్ల కదా. సారీ, అలాగే మూడు రెండు నెలలు అవుతుంది కదా.
అబ్బో
నిజంగా నీ తాగట్లేదు, బక్కగానేనా ఎట్లా
అవును లాగినావు
లాగైంది ఎట్లా? బక్కగా బక్కగంట లా లావేనంటేనా?
లాగినావు మనీ లాగినావు
లాగినంటే అది ఏంటి, బక్కగా అయినా లాగిన అనుకున్నా.
మనీ
ఏంటి లాగిన అంటే ఏంటి?
లాగిన అన్న ఒకటే, బక్కగైనా ఒకటే.
లావయినానా?
నీకు తెలియదు.
లావు లావు అంటే నేను లాగినా అనుకున్నా.
లావు కాదు, లాగినావు అన్న.
లాగిన లాగినా అంటే బక్కగా ఉండడమా?
లేదు, మీ మేడంని లాగినవా ఏమో?
ఆ? ఏంటి?
అలా మేడంని కూడా లాగిందా ఏమో?
ఏడున్నాడు వీడు?
అన్నంలోనే ఉండు నువ్వైతే. ఏ వేడిగుంది.
లేదు
ఆక పిల్లలకు చాలా దూరం, మూడు వందల కిలోమీటర్లు.
ఇది లేపేసింది మొత్తం.
ఏ ఊరు ఇది? ఏ ఊరు ఇది? ఏ ఊరు చెప్పు.
మేచలు
హైదరాబాద్ దాటి
మేడ్చి మేడ్చల్ మేడ్చల్
మేచలు మేచలు
మేడ్చల్ అంట. వెళ్ళలేవా? ఎప్పుడు వెళ్ళావు? ఆహా, ఇదే మేడ్చల్ కాదంట.
ఆడ వేసిన తిను.
బద్రి Badrinath.
ఏరా
జ్యోతి Badrinath.
జ్యోతట్లో తీసుకొస్తారు. అవును, మస్తుంది
ఇది
గుడి.
అమ్మా
ఏం చేస్తున్నామమ్మా?
మూడు కింద పడది.
మూడు మూడు పడ్డాయంట కింద.
అమ్మా
మూడు పడ్డాయా? నాలుగు పడలే.
మూడు పడ్డాయి.
అయ్యమ్మా అయ్యప్ప
ఏం చేస్తున్నావు మనీ?
అమ్మ
ఇక్కడ చెప్తా.
ఏంది కోతి కొబ్బరి చిప్పల కోసం ఏరుకుంటా చూడు అట్లుంది.
అబ్బా
అన్న మేమిద్దరం అడుగు తీస్తాను నా ఫోన్లో, మా ఇద్దరు తీయండి తీయమని మన ఇద్దరికి. వదిలేదా ఇక్కడ నుంచి నందా. ఓ పిల్ల పట్టుకోమని దా. మురుకులు కూడా ఉప్పే ఉన్నాయి.
నాకు ఒక్కటి కూడా ఇవ్వలేదు ఇవి.
పప్పులు ఉన్నాయి ఏరుకొని తింటుందంట.
మురుకులు బాగుంది, మురుకులు
పప్పులు ఉన్నాయి ఏరుకొని తింటుంది.
నాకు ఒక్కటి కూడా ఇవ్వలేదు మీరు.
ఇట్లుంది నైట్.
ఇగో ఈ పప్పులు నేను చూపిస్తా. ఈ పప్పులు ఇట్లా ఏరుకొని తింటా.
నాకు చాలా బాగున్నాయి. మురుకులు మురుకులు బాగుంది. తర్వాత ఇంకోటి ఏముంటున్నా కదా,
గుడి గురించి రెండు మాటలు చెప్పమంటే ఏం చెప్తామని? పప్పులు బాగున్నాయి, కొబ్బరి బొండలు బాగున్నాయి.
అది కొబ్బరి కొబ్బరి కొబ్బరికాయలో రౌండ్గా స్వీట్ ఉంటుంది, అది చాలా బాగున్నాయి. నా పేరు తెలియదు.
కొబ్బరికాయ
అదే ఇప్పుడు
కాదు
కొబ్బరి ఉండలు.
కొబ్బరి ఉండ కొబ్బరి ఉరుండలు.
కాదు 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 కాదు, గుడి గురించి రెండు విషయాల్లో చెప్పమంటే కొబ్బరి ఉండలు.
గుడి గురించి ఏమన్నా తెలుసుకున్నామని?
గుడి గురించి చూసిన బయట నుంచి చాలా బాగున్నాయి గుడి. అది సేమ్ BadrinathTemple లాగానే ఉంది.
ఇంకా అంతే తెలుసుకున్నావా? కొబ్బరి ఉండల గురించి తెలుసుకున్నాం మెయిన్ కదా.
నువ్వు చెప్పు విందు గుడి గురించి. ఓహో, గుడి ఇట్లా లైట్లు వేసిర్రు మంచిగా.
వావ్,
ఒక సైడ్ వేసిర్రంటే ఇంకో సైడ్ చీకటి ఉంది.
వేస్తారేమో మేబీ, ఇప్పుడే తింటారా అని చెప్పి కదా.
ఆ వచ్చింది
లేవు నాన్న, మీరు తింటారా అంటున్నా.
లైటింగ్ తోనే అయితే గుడి సూపర్ కనబడుతుంది
ఏయ్ ఇగో
కదా, మంచిగా కనబడుతుంది.
చాలా బాగుంది ఏరియా కూడా చాలా మంచిగా ఉంది. పొల్యూషన్ గిల్యూషన్ ఏమి ఉండదు, మంచిగా ఉండొచ్చు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు నార్మల్ ఏం రోజు ఈరోజు?
ఈరోజు
మంగళవారం
మంగళవారం, ఫ్రైడే రోజు. కాదు కాదు
మంగళవారం ఫ్రైడే రోజు అంట.
మంగళవారం ఫ్రైడే రోజు అంట.
ఏం ట్యూస్డే.
అందుకే జనాలు అనేది ఎవ్వరు లేరు, లేకపోతే జనాలు చాలా మంది ఉంటుండే.
ఏం మాట్లాడుతున్నావు?
ఇక్కడైతే ప్రశాంతమైన వాతావరణం, అస్సలు ఏ సౌండ్ అనేది
మంగళవారం ఫ్రైడే. వాటర్ తీసుకున్నట్టు మొత్తం తాగేస్తాడు.
లేదు. సండే రోజు, సాటర్డే సండే మాత్రం ఫుల్ క్రౌడ్ ఉంటుంది.
టైం అయింది.
రావాలి క్లౌడ్ ఉన్న రోజు ఒక రోజు కదా.
క్రౌడ్ ఉన్న రోజు రావాలంటే మనం పొద్దున్నే బయలుదేరి రావాలి.
దాకా వద్దాం ఒకసారి మంచిగా ఫుల్ చాలా మంది ఉన్నప్పుడు.
ఇంకో గుడి ఒకటి ఉందిగా
ఈరోజు ఏ వారం?
ఈరోజు ఫ్రైడే, మంగళవారం రోజు.
ఫ్రైడే మంగళవారం,
మంగళవారం ఫ్రైడే రోజా?
అని ఇంగ్లీష్లో తెలియదు
మంగళవారం ఫ్రైడే రోజు.
మంగళవారం ఫ్రైడే రోజు
ఏమో, ట్యూస్డే అంట, మండే ట్యూస్డే.
అది
మరి డ్యూటీ
చూడండి. ఈరోజు టైం కూడా సిక్స్ సిక్స్ అయింది. టైం కూడా చూడండి సిక్స్ అయింది. అందుకే లైట్లు గీట్లు వేసిండ్రు. ఇప్పుడు మనం ఇప్పుడు మా వ్లాగ్ అనేది ఇంటి దాకా సాగిస్తామన్నమాట.
పోతుందమ్మా మన అమ్మ చూసినావా?
రోడ్ వ్లాగ్ అనమాట. ఇప్పుడు మోటార్ వ్లాగ్. ఇంకో మేమిద్దరం అయితే రెండు బైక్ల మీద వచ్చినాం.
గురువారం ఉండే,
ఒకటేమో ఇదేంది మనీ, ఏం బైక్ ఇది?
మళ్ళీ మండే
రైడర్.
రైడర్ మనీ, రైడర్ ఇగో మనీ రైడర్.
నా బైక్ ఇది.
ఇగో ఈ బైక్ ఏమో బిందుది.
ఇది నాది.
లేపు స్టాండ్ తీసి చూద్దాం. నాదంట స్టాండ్
అట్లా. ఇగో మనీ అయితే బైకు తీసిండు, స్టార్ట్ చేసిండు. ఇక కాళ్ళు అందుతలేవు కింద ఖర్చు
స్టార్ట్
కాదు,
కాదంట.
కాదంట.
ఇక్కడ కింద లోతు ఎక్కువ ఉంది అనేది అనిపించలేదు.
ఇంకో ఫోన్ ఏది ఏంటి? రెండు ఫోన్లు ఉన్నాయి, ఇచ్చే ఒక ఫోన్.
అంటుండు
వెయిట్ కరో, दूसरा दुकान में गरम गरम कर रहा है, वेट करो,
ఏం కారా? दूसरा दुकान में ఏం కరే?
चाय नहीं गरम कर रहा है
चाय गरम करे ఏడా करे दुकान में, दूसरा दुकान में चाय गरम करो।
दुकान में, दूसरा दूसरा दुकान में चाय गरम कर रहा हो, दस मिनट वेट करो।
అమ్మ
పక్క దుకాణం పిల్ల
ఆ పక్క దుకాణానికి వెళ్ళి వెయిట్ చేయాలి కదా.
దూసరా అంటే పక్క దుకాణం.
ఇదే ఇదే దుకాణం, దూసరా పక్కన దుకాణా?
దూసరా అంటే పక్క దుకాణం.
ఓ
దూసరా దుకాణం అంట.
దూసరా దుకాణం అంటే
తుమ్ దుకాణం చెప్పాలా?
నువ్వు నా దుకాణా?
కాదు, ఆ దుకాణం ఏం చెప్పాలి ఇంకా?
ఆ దుకాణే చెప్పు. ఏ నువ్వు టీ తీసుకురాపో. ఏ వేడి అయిపోయింది బా.
నై బేటా, ఆగు, చాయ్ గరం కర్ ఆగు.
నైబెట్
నువ్వు అడగ, నేను అడగ. మనీ నీ దాంట్లో ఫోటోలు లేవు.
తీసిండు బండ పెట్ట పెట్టవు తీసిండు. ఎట్లా తీసినావు మరి ఫొటోస్? మరి ఎట్లా తీసినావు మరి ఫొటోస్?
ఇదో
అట్లా ఇట్లా ఫొటోస్ అంటారు, అవి ఇట్లా ఫోటోలు అంటారు కదా.
ఏమన్నా ఇది అర్థం ఉంది?
ఇది ఫోటో అంటారమ్మా నీ.
బాగుంది.
గైస్, మేమైతే ఇంటికి వచ్చేసినాం. డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నాం అనమాట. నేను వీడియో ఎండ్ చేయలేను అని చెప్పేసి ఇక మా వాడు చూడు మొత్తం బట్టలు ఇప్పేసుకున్నాడు. అయితే వీడియో ఎండ్ చేయలేదని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ కెమెరా ముంగటికి వచ్చి వీడియో ఎండ్ చేస్తున్నా. Thank you for watching. మీరు ఇలాగనే నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నా వీడియో ఫుల్గా చూడండి, కొంచెం ఫన్గా ఉంది ఈ వీడియో. ఇట్లనే నా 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 వీడియోకి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. బెల్ ఐకాన్ కూడా కొట్టండి. Please to subscribe.